యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం మీరు విన్న తర్వాత అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలా, ఆశీర్వదించబడాలి. ప్రతి ఆదివారం యేసు సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు, దీవించబడుతున్నారు. రేపు ఆదివారం నవంబర్ నెలలో మొట్టమొదటి ఆదివారం ప్రభు సంస్కారాలు ప్రేమ విందు ఉంటది. ఎవరు మిస్ అవ్వద్దు. కుటుంబాలు కుటుంబాలుగా రండి. యేసయ్య సన్నిధిలో ప్రభు సంస్కారం తీసుకుని వెళ్ళండి. దేవుని ఆశీర్వాదాలు నెలంతా మీరు చూస్తారు. దేవుని యొక్క మహిమను మీరు పొందుకుంటారు. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియచేయండి. మేము మా టీం వారు మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు కూడా మంచి మాట ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. లేవీయ కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నా దీవెన మీకు కలుగునట్లుగా నేను ఆజ్ఞాపించెదను. I will command my blessings upon you. Hallelujah. దేవుడు అద్భుతమైన మాట సెలవిస్తున్నాడు. నా దీవెన కలిగినట్లుగా నేను ఆజ్ఞాపించబోతాను. దేవుని బిడ్డలారా, చాలా రోజులుగా మీరు ప్రార్థన చేస్తున్నారు. మీ కుటుంబాలు దీవించబడాలి, మీ పిల్లలు దీవించబడాలి, మీకు కలిగిన సమస్తం ఆశీర్వదించబడాలని ప్రార్థన చేస్తున్నారు కదా. దేవుడు అంటున్నాడు, నా దీవెన మీ మీదకి వచ్చినట్లుగా నేను ఆజ్ఞాపించబోతున్నాను. దేవుడే గనక ఆజ్ఞాపిస్తే ఎలాంటి దీవెనైనా నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. గొప్పవాడిగా, ఘనులుగా, ఒక ఉన్నతమైన స్థితిలోనికి దేవుని దీవించబోతున్నాడు, నడిపించబోతున్నాడు. మూడు పెన్నడు చూడని ఆశీర్వాదాలు దేవుడు ఆజ్ఞాపించినప్పుడు యోబు రెండంతలుగా దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. నీ ఫలాలు అధికం కాబోతున్నాయి. నీ వ్యాపారములు అభివృద్ధి చూడబోతున్నావు. నీ పిల్లల బ్రతుకులు అభివృద్ధి చూడబోతున్నావు. గొప్ప గొప్ప కార్యాలు మీ ఇళ్లలో చోటు చేసుకోబోతున్నాయి. మీరు చేసుకుంటున్న ప్రతి పనులను, మీ పాడి పంటలు, మీ వ్యవసాయాలు, మీకు కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? నిందల, అవమానాల, కష్టాల, కన్నీర అవన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే దేవుడు తన దీవెనను మీ మీదకి వచ్చినట్లుగా ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు తన ఆజ్ఞలను మీ మీద ప్రకటిస్తాడో, ఆయన ఆశీర్వాదాలు ప్రకటిస్తాడో, మీ జీవిత లైఫ్ స్టైల్ మారిపోతుందని, మీ చరిత్ర మారిపోతాయి. మీ జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలు ఎక్కడున్నా భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ వాగ్దానాలు ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని దీవించబడినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా, ఇంతకాలం కాచిన కన్నీరు, వేదన, దుఃఖం అవన్నీ తొలగిపోయి గొప్ప రోజులు, మంచి రోజులు మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధులని వందనాలు. ఎంతమంది నైనా ఈ వాగ్దానం విన్నారు, ప్రతి ఒక్కరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. తండ్రి, నా దీవెన కలుగునట్లు ఆజ్ఞాపిస్తానన్నావు. ఉదయకాల సమయంలో ఎంతమంది వాగ్దానం వింటున్నారు, బలహీనులైన వారికి స్వస్థత, రోగులకు స్వస్థత, హాస్పిటల్లో ఉన్న వారికి విడుదల కలుగును గాక, గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి ప్రభువా. నిందలు, అవమానాలు, బాకీలు, రుణాలు మీరు కొట్టివేయండి ప్రభువా. అద్భుతమైన కార్యాలు జరుగును గాక. మీరే దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఈ రోజంతా దేవుని కృప మీకు తోడుగా ఉంటాయి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని దీవించబోతున్నాను, గర్భఫలం ఇచ్చి దీవించబోతున్నాను, భూఫలం ఇచ్చి దీవించబోతున్నాను, ఇల్లు ఇచ్చి, స్థలం ఇచ్చి, కారు ఇచ్చి, నీ పిల్లలకి మంచి జ్ఞానము, భవిష్యత్తు ఇచ్చి, నీ వ్యాపారంలో అభివృద్ధినిచ్చి మిమ్మల్ని దీవించటానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆయన సన్నిధికి నడిపించును గాక. ఆమేన్.